గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సాక్షాత్తు దివ్యాత్మ స్వరూపులైన మీ అందరికీ ముందుగానే నమస్కారం. మనం ఎక్కడున్నాడు దేవుడని తొంభై రెండవ ధారావాహిక చేసుకుంటూ ఉన్నాం. నిన్న మనం చెప్పుకున్నాం, సద్గురువుని ఆశ్రయిస్తేనే మన జ్ఞానం లభిస్తుంది, మిగిలిన వారి వల్ల మన జీవితం అంతా కూడా వృధా అయిపోతుంది అని చెప్పుకుంటూ ఉన్నాం. ఎందుకు వాళ్ళ మీద అంత ద్వేషం? ద్వేషం లేదు, కానీ తప్పు తప్పు మార్గంలో అపమార్గంలో పంపిస్తున్నందువల్ల కొంచెం బాధ వేసి మాట్లాడాం. వల్ల సమయం వృధా అయిపోతుంది, డబ్బు వృధా అయిపోతుంది. మరి దేని దేనికోసం మనం ఒకసారి ఆలోచన చేయండి. వాళ్ళని చూస్తుంటే మనకు అర్థమవుతుంది. ఎవరైతే విష్ణుఆలయానికి వెళ్ళి శివాలయంకి నేను రాను అంటాడో అప్పుడే మనకు తెలిసిపోతుంది. శివాయ విష్ణు రూపాయ, శివరూపాయ విష్ణవే అని వాళ్లే చెప్తారు. మరలా శివుడి రూపంలో ఉన్నది విష్ణు రూపంలో ఉన్నది ఒక్కరే, విష్ణు రూపంలో ఉన్నది శివుడి రూపంలో ఉన్నది ఒక్కరే అని చెప్తున్నారు. కానీ అది ద్వైతంగా చెప్తూ ఉన్నారు. నువ్వు వెళ్తే విష్ణువు దగ్గరికే వెళ్ళాలి, విష్ణాలయానికి వెళ్ళాలి. అది రామాలయం కానీ కృష్ణాలయం కానీ అలానే వెంకటేశ్వర స్వామి ఆలయం కానీ ఏవైతే ఉన్నాయో వీటికే వెళ్తారు. శివాలయం అంటే మాత్రం మేము రామండి, మా గురువుగారు చెప్పారు. కళ్ళ హారతి కూడా కళ్ళకద్దుకోం మేము. చూడండి, ఎందుకు అంత తెలిసి తెలియకపోతే ఈ విధంగా చేసేటటువంటి జీవితాలు వ్యర్థమైపోతాయి కదా. అందుకోసం నేను మాట్లాడే తప్ప లేతే నాకేదో తెలుసుని కాదు. నేను ఈ మార్గంలో వెళుతున్నాం, అన్ని అన్నీ చూశాను, నేను అన్నిటికీ వెళ్ళాను. ఎక్కడుందో అక్కడ మనం దాన్ని పట్టుకున్నాం, దానిలోనే మనం ఎప్పుడూ కూడా దానిలోనే ఆనందంగా అనుభవిస్తూ ఉన్నాం. మరి జ్ఞానదీపం మన వద్దనే ఉన్నది. జ్ఞానదీపం అనేది అసలు ఎక్కడో లేదు, ఉన్నది మన వద్దనే. అది నీడలాగా కూడానే ఉంది. మన నీడ కూడా మనం పోతుంటాం, నీడ దూరం అయిపోతుందా? నీడ దూరం కాదు కదా. నువ్వు వెళ్తూ ఉన్నావంటే సూర్యరశ్మితో ఆ నీడ వస్తుంది, నీడ నీకు దగ్గరలోనే ఉన్నది. సూర్యచంద్రులు లేని సమయంలో కూడా ఆత్మ ఉంది.
అంటే సూర్యుడు, చంద్రుడు, నక్షత్రకూటం ఏముందో ఇవన్నీ లేనప్పుడు కూడా ఆత్మ ఉన్నది. అంటే ఏంది? పరమేశ్వరుడే ఉన్నాడు అప్పుడు. ఆ తర్వాతనే ఈ వీళ్ళన్నీ కూడా వచ్చినాయి. అన్ని ముఖాలు కూడా ఆయనయే. ఏ ముఖంలో మనం దర్శించినా కూడా ఆయనే కనిపిస్తాడు. గత జన్మ కర్మ వలనే ఈ దేహం వచ్చింది. చెప్పుకున్నాం, పూర్వజన్మలో చేసిన పాపపుణ్యాలు ఏమున్నాయో అవి అనుభవించడం కోసం భగవంతుడు ఇవ్వలేదు, నేను తీసుకొని వచ్చాను. నా ప్రారంభం ఏముందో అది నాకు వచ్చినటువంటి ఫలం వల్ల నేను తీసుకుని వచ్చాను. ఇది అర్థమైతే చాలు, దేవుడి మీద నింద నిందేరు. అది తెలియకనే నాకు అలా చేశాడు ఇలా చేశాడు అని బాధపడుతూ ఉన్నాం. సర్వ ప్రాణుల్లో ఉన్నది కూడా ఎవరు? ఎనభై నాలుగు జీవరాశులు అనుకుంటున్నాం కదా, అవన్నీ ప్రాణులే కదా. పిపీలుగా బ్రహ్మ పర్యంతం అంటాం. ఒక చీమ దగ్గర నుంచి ఏనుగు ఉరికి ఎనభై నాలుగు లక్షలు ఏమున్నాయో వాటిలో ఉన్నదంతా ఒకటే కదా. ఆయనే ఉన్నాడు. ఆయనంటే ఎవరు? పరమేశ్వరుడే ఉన్నాడు. అందరి హృదయాల్లో ఉన్నది కూడా తానే కదా, తనకన్నా భిన్నంగా ఇంకోటి లేదు. హృదయంలో ఉదయకుహర మధ్యే కేవలం బ్రహ్మ మాత్రం అహమహమితి సాక్షాత్ ఆత్మరూపేణ భాతి. ఆత్మగా మనకి ప్రకాశిస్తూ ఉన్నాడు కూడా ఆయనే. అన్ని వస్తువులు కనిపించినట్లు భగవంతుడు కనిపించిన వాటిలాగే కనుమరుగైపోతాడు. మన భగవంతుడు కనపట్టలేదు కనపట్టలేదు కనపట్టలేదంటే ఎలా కనపడతాడు? అన్ని వస్తువుల్లో కనపడతాడా చెప్పండి? అలా కనపడటానికి కాకుండా ఎందుకని వస్తువు నశిస్తుంది కదా. వస్తువు నశించిపోతుంది ఏదైనా కూడా. మరి నశించినది పరమేశ్వరుడు, ఆయనకు నశింపు లేదని చెప్పుకుంటున్నా కూడా అందరి హృదయాల్లో కూడా ఉన్నది తానే అని అప్పుడు నీకు స్పష్టంగా తెలుసుకుంటావు. ఇది అర్థమైతే చాలు, ఎవరిని ద్వేషించే పని లేదు. ఎక్కడో ఉన్నారని ఎతుకుతున్నాం మనం. ప్రపంచంలో ఎక్కడో ఉన్నాడో అక్కడున్నాడు ఇక్కడున్నాడు ఎతుకుతూ ఉన్నాం. కానీ ఈ దేహంలో ఉన్నది తానే అని తెలుసుకోలేకపోతున్నాం. తాను చేస్తున్నాడని అను అనుభవించాలి. ఆయన ఎప్పుడే చేస్తున్నాడో దాన్ని మనమే అనుభవించేది కూడా మనమే, ఎవరో చేస్తున్నారు కాదు. దానికి పరమేశ్వరుడు యొక్క అనుగ్రహం వల్లనే ఈ సృష్టి అంతా కూడా జరుగుతుంది అని మనకు తెలుస్తుంటుంది. ఎలా పని ఎలా పనిచేస్తున్నాయో అర్థం చేసుకుంటే చాలు. నువ్వు ఇవి ఎలా పనిచేస్తున్నాయి, పనిచేయటానికి ఎవరో ఉన్నారు, అతను చేస్తున్నాడు అని మనం అర్థం చేసుకుంటే చాలు. నేను చైతన్యాన్ని అంటే నేను పరమేశ్వరుణ్ణి, నేను ఆత్మని, నేను దేహం కాను, నేను దేహిని. దేహి వేరు, దేహం వేరు. దేహి అంటే లోపల సాక్షిగా ఉన్నవాడు దేహి, దేహం అంటే అనుభవించబడి అనుభవింపబడేది ఈ కనిపించేంతా కూడా దేహం. ఏది ఉంటే కదులుతుందో అదే చైతన్యం. లోపల ఏదుందో అది ఉంటేనే కదులుతుంది. అది లేకపోతే ఏమైపోతుంది? దీన్ని మళ్ళీ నలుగురు పట్టుకెళ్ళిపోవాలి.
నీ అంతటి నువ్వే నడుస్తూ ఉన్నావు. కానీ ఒక్కసారి నువ్వు పడిపోయావంటే ఏమవుతుంది? నీ అంతటి నువ్వు నడవలేవు. కానీ నిన్ను నలుగురు కాదు, ఇవాళ ఎనిమిది మంది కూడా కాదు, ఇవాళ శవయాత్ర తీసుకొచ్చే బండి వస్తుంది, బండి మీద పెట్టి తీసుకెళ్ళిపోతున్నారు. అంత దేహం పెరిగిపోతుంది, మొయ్యలేకపోతున్నారు. దేహం ఎవరున్నారో వాడు వెళ్ళిపోయాడు, దేహం మిగిలిపోయింది. ఇది మనకు అర్థమవుతుంది కదా, స్పష్టంగా అర్థమవుతుంది. ఎందుకని అన్ని యాత్రలు మనం చూసాం. అందుకే దీనిని శివం అంటాం మనం. ఈ శివం ఎప్పుడైతే పోయిందో ఏమైపోయింది? శవం. ఆడిచ్చేవాడు ఎవడున్నాడో వాడు వెళ్ళిపోతే ఏమైపోయాడు? ఆడించేవాడు లేడు. ఇంతకుముందు ఏ బంధం అయితే పెట్టుకున్నావో, నా భార్య, నా పిల్లలు, నా ఇల్లు, నా వాళ్ళు అంతే అన్నీ పెట్టుకున్నావో వాళ్ళందరూ నువ్వు చుట్టూ కూడా చుట్టూ నీ గురి నీ చు నీ చుట్టూ చేరి నీ గురించి ఏడుస్తున్నా కూడా నువ్వు పలకరించలేకపోతున్నావు. ఇంతకుముందు ఏమాత్రం చిన్న కష్టం వచ్చినా కూడా నైనా ఏమైంది అని అడిగేవాడివి, నువ్వు అక్కడే ఉన్నావు. నీ చుట్టూ ఉన్నవాళ్ళు ఎంత బాధపడుతున్నా కూడా నువ్వు దాన్ని తీర్చలేకపోతున్నావు. ఎందుకని? నువ్వు ఉన్నావు అక్కడ, నువ్వు లేవు. అందుకే రథయాత్ర మనం చూస్తూ ఉంటాం. చాలా ఊళ్ళల్లో రథం లాగుతూ ఉంటారు అనుకోండి. మనం లాగేవాళ్ళు ఎక్కడుంటాం? మనం వెనకుంటామా, ముందుంటామా? రథం పట్టుకొని తాడు ఆ తాడు పట్టుకొని ముందుకు లాగుతూ ఉంటాం. ఎందుకని? పరమేశ్వర, నువ్వు నా వెంట ఉన్నావు, నువ్వు నాకు ఏ కష్టం వచ్చినా కూడా నువ్వు చూస్తావు, అందువల్ల నాకు ఒక ధైర్యం ఉంది అంటూ ఆయన్ని ముందు పెట్టుకొని లాగుతున్నాం. అదే శవయాత్రకి ముందు వెళ్తాం, వెనక్కి వెళ్తామా? శవం ముందు వెళ్తుంటుంది, వెనక మనం వెళ్తుంటాం. ఎందుకని? ఈరోజు నువ్వు వెళ్ళావు, రేపొద్దున నేను. రేపంటే రేపు కాదు, ఎప్పుడోసారి నా యాత్ర కూడా ఇట్లా ఉంది, నేను కూడా ఆ పాటి మీద పడుకోవాల్సిందే, నేను కూడా వెళ్ళాల్సిందే. అప్పుడు అర్థమైపోతుంది మనకి. అందువల్ల పరమేశ్వరుడి ఆ భావం ఉంటే నీకు అర్థమవుతుంది, లేకపోతే లేదు. శవయాత్రలు ఎన్నో చూసాం మనం, చెప్పుకున్నాం, జీవనకళ జీవనకళ గురించి చెప్పుకున్నాం, అందరి యాత్రలు చూసాం, కానీ నా యాత్ర చూడలేదు. అంటే నీ యాత్ర నువ్వు చూడు. ఏదైతే సత్యం అనుకుంటున్నావో అవన్నీ కూడా అసత్యంగా నీకు అర్థమవుతున్నాయి. నీ జీవితం నువ్వు జాగ్రత్త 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 అంటూ మనం జీవనకళ అనే పుస్తకాన్ని మనం చెప్పుకున్నాం. అందువల్ల ఆయన పాదపద్మమే అంతా నిండి ఉన్నది. నిండి ఉన్నదంతా కూడా ఆయన పాదపద్మమే. ఆయన ఉంటేనే ఆడినా పాడినా ఏం చేసినా కూడా. ఆయన లేకపోతే ఏం పాడతామండి, ఏం మాట్లాడతాం? ఒకసారి ఆలోచన చేయండి. ఆయన ఆయన ఉండబట్టే ఆడినా పాడినా కూడా.
జగతి కొలనులో వెలుగుచున్నది కమలలోచనుని చరణ కమలము. జగతి కొలనులో వెలుగుచున్నది కమలలోచనుని చరణ కమలము. ఆడవే పాడవే అందాల తుమ్మెద, ఆడవే పాడవే అందాల తుమ్మెద, సుధలు గ్రోలి నిండును నీయదా. పాడవే తుమ్మెద కృష్ణుని మీద, పాడవే తుమ్మెద కృష్ణుని మీద, ఆడవే పాడవే హాయిగా తీయగా, పాడవే తుమ్మెద కృష్ణుని మీద. ఎంత హాయిగా ఉంటుందండి. టైం మనకు తెలియదు, అందరి టైంలా కాదు, అందరూ జీవిస్తుంటారు, నీ జీవనం వేరు. అసలు నీకు ఒక్క క్షణం జారిపోతుందంటే అయ్యో నేనేం చేశాను, ఇది నా కోసం చేసుకున్నానా, ప్రపంచం కోసం చేశానా, పరమాత్మ ఎంత చేస్తున్నాడు, ఆయన నాలో ఉండి కూడా నడిపి నడవలేకపోతున్నా అని బాధపడిపోతుంటావని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. హరి ఓం తత్సత్.